రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి నూట ఎనభై రూపాయలు తావండి రెండు వందల నలభై రూపాయలు సెంటెల్లో. ఇక సెంట్ వైట్ వచ్చేసి నూట యాభై రూపాయలు తావండి నూట ఎనభై ఐదు తొంభై రూపాయల దాకా సెంట్ వైట్ పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి వచ్చేసి నూట యాభై నుండి రెండు వందలు. ఇక చాక్లెట్ చామంతి నూట యాభై నుండి రెండు వందల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట ఎనభై రూపాయలు పూర్ణిమ ఎల్లో. పూర్ణిమ వైట్ వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట డెబ్బై ఐదు రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి విషయానికి వచ్చేసరికి కిలో ఐశ్వర్య చామంతి వచ్చేసి రెండు వందల యాభై రూపాయల దాకా top number one quality sample పూలు నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే మాత్రం రెండు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి రెండు వందల రూపాయల దాకా ఒకటి రెండు బ్యాగులు పోయాయి. మిగతా అంతా కూడా నూట ఎనభై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఇక ఎల్లుండి ఉగాది కావడంతో, రేపు ఎల్లుండి ఉగాది కావడంతో ఈరోజు భారీగా రేట్లు పెరిగాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి ముప్పై రూపాయలు, ఆరెంజ్ బంతి పూలు వచ్చేసి ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. శాంపల్ పూలు ఉంటేనే ముప్పై రూపాయల దాకా పలక పలకడం అయితే జరిగిందండి. ఇక నంగిలి విషయానికి వస్తే కిలో సెంటెల్లో వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట ఎనభై రూపాయలు సెంటెల్లో. ఇక సెంట్ వైట్ వచ్చేసి నూట అరవై రూపాయలతో ఉండి నూట డెబ్బై ఐదు రూపాయలు. సెంట్ వైట్ వచ్చే పూర్ణిమ వైట్ వచ్చేసి నూట యాభై నుండి నూట అరవై ఐదు రూపాయలు. పూర్ణిమ ఎల్లో వచ్చేసి నూట ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి మాత్రం రెండు వందల పది రూపాయల దాకా ఈరోజు నంగిలి మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ వచ్చేసి నూట యాభై నుండి నూట ఎనభై రూపాయల దాకా నంగిలి మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి ఇరవై ఐదు రూపాయల నుండి ఇరవై ఏడు రూపాయలు ఎల్లో బంతిపూలు. ఆరెంజ్ బంతిపూలు ఒక ఐటెం మాత్రం ఒకటి రెండు లాట్లు మాత్రము ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట డెబ్బై రూపాయలు. సెంట్ వైట్ వచ్చేసి నూట నలభై రూపాయలతో ఉండి నూట అరవై ఐదు రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి నూట యాభై రూపాయలతో ఉండి నూట డెబ్బై ఐదు రూపాయలు. పూర్ణిమ వైట్ వచ్చేసి నూట నలభై రూపాయలతో ఉండి నూట అరవై రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో ఐశ్వర్య చామంతి వచ్చేసి నూట తొంభై రూపాయల దాకా నెంబర్ వన్ ఉంటే నూట తొంభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి, వైలెట్ చామంతి వచ్చేసి క్వాలిటీలు బట్టి నూట యాభై రూపాయల నుండి రెండు వందల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు కోలార్ మార్కెట్లో నూట యాభై నుండి నూట డెబ్బై రూపాయల దాకా నెంబర్ వన్ ఉంటే పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి ఇరవై నుండి ఇరవై ఏడు రూపాయలు. ఆరెంజ్ బంతిపూలు ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయల దాకా ఎల్లో బంతిపూలు పోవడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే చిక్బలాపూర్లో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషంలో మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, చిక్బలాపూరు, నంగిలి మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ప్రతిరోజు మేము పెట్టే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో పదకొండు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది.